Hi viewers, good evening. అందరికీ నమస్తే. నేను వి బాలరాజ్, రిటైర్డ్ తహసీల్దార్ను. గత రెండు మూడు మాసాలుగా కేవలం ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూసే మాట్లాడాను. చాలా వరకు రిసీవ్ చేసుకున్నారు. ఇక ముందు కూడా రిసీవ్ చేసుకొని వింటూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ కూడా చేయమని కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక పెన్షనర్గా, రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగిగా, పెన్షనర్ జేఏసీలో సభ్యుడిగా మీ ముందు మా కష్టాలు చెప్తాను. దయచేసి కొద్దిగా ఫాలో అవ్వండి అంతే. తెలంగాణ గురించి మేము అడుగడుగునా ఫైట్ చేసినాం. మేము జేఏసీ అప్పుడు కానీ, పోలీసు వాళ్ళతో పోలీస్ స్టేషన్ ఇవన్నీ చేసినాం. ఏ కార్యక్రమం వదిలిపెట్టలేదు. రంగారెడ్డి జిల్లాలో మేము ప్రతిరోజు సకల జనుల సమ్మె ఇటువంటి అన్నీ చేసినాం. మొత్తానికి సంతోషంగా తెలంగాణ తెచ్చుకున్నాం. అధికారాన్ని కూడా గత ప్రభుత్వానికి ఇచ్చాం. ఆ నియంతృత్వాన్ని తట్టుకోలేక ఎంతో ప్రేమతోని, అదే లవ్ అండ్ ఎఫెక్షనేట్తోని తెలంగాణ మీద ఎంత అవుతుందో ప్రభుత్వాన్ని మార్చడంలో కూడా అంతే కృషి చేసినాం. పెన్షనర్స్ కూడా బాగా నిర్ణయించి ప్రభుత్వాన్ని మార్చారు. మార్చే ముందు మాకేమి స్పెషల్గా కోరికలు అంటూ ఏమి లేవు. జనరల్గా గత నలభై మూడు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఆనవాయితీనే కొనసాగించమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడిగాము. ఆయన చాలా బాధాకరంగానే మాట్లాడిండు. అలా మాట్లాడవలసింది కాదు. ఎన్నో సంవత్సరాలు రాజ్యం వెళ్ళినప్పటికీ ఇంత నైరాశ్యంగా మాట్లాడటం అనేది కొంచెం బాధేసింది మాకు. పూసుకొని తినడం అనేది మాతోని వాడవలసిన భాష కాదు అది.
నన్ను కోసినా కూడా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు. ఏం చేస్తారా నన్ను చెప్పురు చెప్పురు. ఉద్యోగ సంఘాల నాయకులను అడుగుతున్నా, ఏం చేస్తారు? నన్ను కోసుకుంటారు తింటారా, వండుకొని తింటారా, ఏం చేస్తారు? లేదు, ఉన్నదే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఎట్లా వంచుదామో చెప్పండి. ఏది ఆపమంటారో చెప్పండి. వృద్ధాప్య పెన్షన్లు ఆపమంటారా? ఉచిత కరెంట్ ఆపమంటారా? షాదీ ముబారక్ ఆపమంటారా? ఏ ఆపమంటారో చెప్పండి. ఏది ఆపుతారో ప్రజలకు చెప్పండి. అయ్యా మీది ఆపేసి మేము బోనసులు తీసుకుంటాం, మేము జీతాలు పెంచుకుంటాం, మేము అన్ని మేము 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 దినంగా మిగిలితేనే మీకు ఇస్తాం రైతు ప్రజలకు చెప్తా అంటే చెప్పండి. బహిరంగ సభ ఏర్పాటు చేద్దాం, పది లక్షల మందిని తెస్తా, ఉద్యోగ సంఘాల నాయకులు మాట్లాడండి, మేము ఈ చిట్టి ఇచ్చిన ముఖ్యమంత్రికి దీని ప్రకారం పరిపాలన జరుగుతుంది అనేది ఇదొక మార్గం.
ప్రతిపక్షాలు ఆయన మీద దండయాత్ర చేసేవాళ్ళు, పరిపాలన మీద దండయాత్ర చేసేవాళ్ళు వాళ్ళని అనవలసిన మాట. కానీ మేము ఒక చిన్న మామూలు ఉద్యోగస్తులం మేము అంతే. తెలంగాణ రాష్ట్రంలో నిజానికి చెప్పాలంటే భారతదేశం మొత్తానికి కూడా ఒక నలభై ఫార్టీ సెవెన్ మిలియన్ ఎంప్లాయీస్ ఉంటారు యాజ్ ఆన్ ట్వంటీ వన్ దాని ప్రకారంగా, రెండు వేల ఇరవై ఒకటి ప్రకారంగా. ఇలా మిలిటరీ ఉండదు. కేవలం ప్రభుత్వ ఉద్యోగులు గానే ఉండేవాళ్ళు నలభై ఎనిమిది లక్షల మంది ఉంటారు. అంటే కేంద్రం రాష్ట్రం రెండు కలిపి. వాస్తవానికి పాపులేషన్లో ప్రభుత్వ ఉద్యోగులు వన్ పర్సెంట్ ఉండాలనేది శాస్త్రీయత. కోటి నలభై లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉండవలసిందే. ఈ రైల్వే, డిఫెన్స్ అన్ని కలిపితే కూడా కోటి దాటట్లేదు. అది చాలా బాధాకరమైన విషయం. అది అంటే ఇక మేము అన్ని రకాలుగా కలిపితే ఫార్టీ ఎయిట్ మిలియన్ అంటారు కదా మీరు అని అంటే నాలుగు కోట్లు ఉన్నారు.
కానీ ఎంత ఉండాలి? ఇంకా ఎక్కువ ఉండాలి. అన్నీ ఇప్పుడు మీ పొలిటికల్గా ఏ ఒక్క వేకెన్సీ ఉంచారు మీరు ఖాళీగా? ఒక ఎమ్మెల్సీ ప్రమాదవశాత్తు ఆయనకి ఏమైనా అయిపోతే సిక్స్ మంత్స్ రూపాయలు గ్యాప్ ఫిలప్ చేస్తారు. ఎమ్మెల్యే గారికి ఏమైనా అయితే ఇమ్మీడియట్గా గ్యాప్ ఫిలప్ చేస్తారు, ఏదో కొంపలు అటుకుపోయినట్టు. ఏమి కాదు, ఆయన లేకపోయినా ఏం కాదు. గాంధీ అంటాడు, ఒక ముఖ్యమైన ఎస్పీ కనుక వారం రోజులు లేకపోయినా ఏం కాదు, కానీ ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ లేకుంటే మాత్రం లా అండ్ ఆర్డర్ యావత్ దేశంలో ఏర్పడుతుంది అని అంటాడు ఆయన. మీరు ఎమ్మెల్యే లేకుంటే ఏం కాదు, ఎంపీ లేకుంటే కూడా ఏం కాదు, కానీ ఒక సాధారణ ఉద్యోగి లేకుంటే మాత్రం అందవలసిన పరిపాలన బ్రేకప్ అవుతుంది. తెలంగాణ రాష్ట్రం వాస్తవానికి అయితే నైన్టీన్ సిక్స్టీలో ఉన్నటువంటి శాస్త్రీయ ప్రకారంగా అప్పుడు తీసుకున్నటువంటి క్యాడర్ స్ట్రెంత్ ఇప్పటి వరకు కూడా ఏం అభివృద్ధి చెందలేదు. ఒక తహసీల్ కార్యాలయంలో, ఒక మండ ఎండిఓ ఆఫీస్లో, ఒక పోలీస్ స్టేషన్లు కానీ ఎక్కడైనా సరే పోలీస్ సిబ్బంది మనకున్న తెలంగాణ రాష్ట్రానికి చూసుకుంటే తొంభై ఎనిమిది వేల పైచిలకు ఉండాలి. తొంభై ఎనిమిది వేల మూడు వందల తొంభై నాలుగు మంది ఉండాలి. ఉన్నది ఎంత అక్కడ? అరవై ఒక్క వెయ్యి ఏడు వందల మంది ఉన్నారు అంతే. అంటే అది హోంగార్డ్ నుంచి అందులో మినిస్టర్ స్టాఫ్ నుంచి తీసుకొని అక్కడ కానిస్టేబుల్ స్థాయి నుంచి ఎస్పీ స్థాయి వరకు అరవై ఒక్క మంది ఏం సరిపోతారు నాలుగు కోట్ల ప్రజలకు? అయినా చేసుకుంటారు, వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తున్నారు కదా రాత్రి వాళ్ళు. రాష్ట్రం ప్రశాంతంగా ఉంది కదా. మనం ఇప్పుడు అంటే ఇంత బడ్జెట్ మిగిలిపోయినట్టే కదా. మొత్తం ఉద్యోగస్తులు ఎంతమంది ఉండాలి? నాలుగు లక్షల తొంభై ఒక్క వెయ్యి మంది ఉద్యోగస్తులు ఉండాలి. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? మూడు లక్షల మందే ఉన్నారు. మూడు లక్షల నూట డెబ్బై ఎనిమిది మంది ఉన్నారు. అంటే నాలుగు లక్షల తొంభై ఒక్క వెయ్యి ఇక్కడ అంటే రెండు లక్షలు మిగిలిపోయింది కదా. ఆ బడ్జెట్ అంతా మిగి మిగిలింది కదా, పనులు జరిగిపోతున్నాయి కదా. అంటే దాని కంప్యూటరైజేషన్ ఏదన్నా అనుకోండి, మొత్తానికి అయితే ఒక యాక్టివిటీ అయితే బ్రహ్మాండం జరిగింది కదా. ఇంకా హైయెస్ట్ నెంబర్ ఎవరు ఉంటారు? రైల్వేస్ ఉంటారు. తదనంతరం మన కొట్టొచ్చింటే కనపడేది ఈ మూడు లక్షల జిల్లాల్లో కూడా వీళ్ళు ఎవరు? టీచర్స్ ఉంటారు. టీచర్స్ ఎంతమంది ఉండాలి తెలుసా మీకు? ఒక లక్ష ముప్పై ఏడు వేల మంది ఉండాలి మనకు. ఇప్పుడు ఎంత ఉన్నారు? ఒక లక్ష పదమూడు వేల మంది ఉన్నారు. అమౌంట్ అంతా మిగులుతుంది కదా. అంటే మీరు మాకు ఇచ్చేది అడిషనల్గా ఏమీ లేదు. డిఏ అనేది ఏమీ లేదు, దాన్ని ఇంగ్లీష్లో డియర్నెస్ అలవెన్స్ అంటారు. అంటే జీవన వ్యయం సర్దుబాటు తెలుగులో చెప్పుకోవాలనుకుంటే. జనవరి ఒకటో తారీఖు నాడు ఉప్పు, పప్పు అవన్నీ, పుస్తకాలు, రోగాలు, చుట్టాలు అన్నీ కలిపితే ఒక వంద రూపాయలు ఖర్చు ఉందనుకుంటే ఆరు నెలల లోపల అది నూట ఐదు రూపాయలు పెరుగుతుంది, లేకపోతే నూట మూడు రూపాయలను పెరుగుతుంది. అది దాన్ని ప్రైస్ ఇండెక్స్ అంటారు. ఆ ప్రైస్ ఇండెక్స్ పెరిగింది, ఏదైతే పెరిగిందో ఆ పెరిగిన ఇండెక్స్ మాత్రమే ఇవ్వమని అంటారు. అది అది శాస్త్రీయత. నైన్టీన్ ఎయిటీ టూ మొత్తం స్టేట్ ఫార్మేషన్ కాదు కదా, మొత్తం అప్పటి నుంచి ఉన్నది, స్వతంత్రం వచ్చినప్పుడు ఆ పద్ధతి ఉన్నది. ఎప్పుడైతే ఎగ్జిక్యూటివ్స్ మన రాజ్యాంగం రాసుకున్న తర్వాత ఎప్పుడైతే ఎగ్జిక్యూషన్ ఎగ్జిక్యూటివ్స్ ఎప్పుడైతే వచ్చారో అప్పటి నుంచి కూడా ఉన్నది అది. అది రివాజ్ అది. లేకపోతే మీరు ధరలు పెంచకండి. ఇవాళ ఉన్న ధరలు ఏడాది వరకు, ఇవాళ ఉల్లిగడ్డలు కనుక పది రూపాయలు కిలో ఉంటే ఏడాది వరకు కూడా రేటు పెంచొద్దు. టమాటాలు, ముఖ్యంగా బియ్యం, నూనె, కిరోసిను ఇవన్నీ కూడా నిత్యావసర సరుకులు. ఇవన్నీ ఇవి ఒకటో జనవరి ఒకటి ఒకటి జనవరి నాడు లేకపోతే ముప్పై ఒకటి మార్చి నాడు ఏదైతే ధర ఉంటుందో మళ్ళీ వచ్చే ముప్పై ఒకటి వరకు అదే ఉండాలి. ఏం పెరిగినా కూడా రూపాయి పెరిగినా మీరు రూపాయి ఇవ్వడం అనేది ఆనవాయితీ. ప్రభుత్వ ఉద్యోగులండి వీళ్ళు. మీరు దానికి ఒక బేసిక్ ఉంటుంది, దానికి ఒక డిఏ ఉంటుంది, దానికి ఒక హెచ్ఆర్ఏ ఉంటుంది, దానికి ఒక మెడికల్ రీఎంబర్స్మెంట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఎవరు కూడా స్టాక్ పెట్టుకోరు డబ్బు. జీతం రాగానే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎంతో కొంత ఒక చిట్టీల రూపకంగా. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఖచ్చితంగా వెయ్యి రూపాయల జీతం ఉంటే అందులో రెండు వందల రూపాయలు చిట్టీలు వేసుకునే వాళ్ళం, లేకపోతే నూట యాభై రూపాయలు చిట్టి వేసుకుంటాము. అవి రాగానే పిల్లల ఫీజులకి వెళ్ళిపోతుండే. నేను మా ఊరికి వెళ్ళి ఇక్కడికి రాగానే అదే వెళ్ళిపోతుండే. మంచి చదివి చదివించుకోవాలి కదా, ఆ చదివించుకుంటే కూడా మా సమాజంలో మాకు పేరు వస్తుంది, చెడుగానే మాట్లాడతారు. మాలాంటి వాళ్ళు గరీబులు చదివించిన స్కూలు నువ్వు ఇంత పెద్ద కూలు చేసుకుంటే ఎట్లా చదివిస్తావు అంటే మంట మంట హైదరాబాద్కి వచ్చినాం. స్కూల్లో అడ్మిషన్ తీసుకున్నాం. ప్రతి నెల ఖచ్చితంగా ఫీజు కట్టవలసిందే, స్కూల్ ఫీజు కట్టాలి, వాళ్ళని ఆటోలో పంపించాలి, ఇవన్నీ చేయాలి, ఇవన్నిటి కూడా ఇది ఉండాలి. మరి ఇవన్నీ ఖర్చులు ఎక్కడ ఎక్కడి నుంచి పెడతారు? ఇవన్నీ మేము గొంతెమ్మ కోరికలలో భాగం కావు. ఇవి గొంతెమ్మ కోరికలలో భాగం కావు. అంటే రెండున్నర సంవత్సరాల నుంచి ఐదు డిఏలు అని అంటే రెండున్నర సంవత్సరాల నుంచి యాజ్ it ఈస్గా అంటే నెలవారీ సరుకులు ఏది పెరిగినా కూడా ఈ ఈ రోజు వస్తున్న రెండేళ్ల కింద వస్తున్న జీతం నుంచి మేము కట్టవలసి వస్తుంది. అందుకే అడిగారు. నేను ప్రైవేట్ కంపెనీలో పటాన్చెరులో కంపెనీలో పనిచేసిన, వెన్లియన్ ఫైన్ కెమికల్స్ అని, తర్వాత రిలయన్స్ ఎల్ఏ ప్రోడక్ట్ అని. లాస్ట్కి వచ్చేటప్పుడు వీళ్ళకి ఉద్యోగం రాకముందు ఏమైనా ఒక అంబుజా పెట్రోకెమికల్స్ పెట్రోకెమికల్ ఇండస్ట్రీ పనిచేసిన. ఎవ్రీ దా ప్రతి దాంట్లో యూనియన్లో యాక్టివిస్ట్ నేను. ఐఎఫ్టీ అనే సంస్థ ఉంటే దాంట్లో పనిచేసేవాళ్ళం మేము. అయితే ఆ డిమాండ్ చార్టర్ ఆఫ్ డిమాండ్స్ పెట్టేవాళ్ళం మేము. దాంట్లో ఒక డిఏ ఒక భాగం ఉండేది. ఏం డిఏ? అది వేరియబుల్ డిఏ. అంటే ధరల సూచి పెరిగితే మాకు జీతం పెరుగుతుంది, ధరల సూచి తగ్గిందనుకో తగ్గించేవాళ్ళు వాళ్ళు. ఇగో ఈ నెల మా ప్రైస్ ఇండెక్స్ ఆరు పాయింట్లు తగ్గింది సార్, ఇక ఆరు పాయింట్లకు కానీ పదకొండు రూపాయలు తగ్గింది, ఇక మీ జీతం ఇంత, మేము ఒప్పుకున్నాం కాబట్టి this is called ఇది. అంటే మరి మా మాకు ఐదు సంవత్సరాలకు ఫిట్మెంట్ ఏంది అని అంటే ఒక్కొక్కసారి సడన్ జంప్ అవుతాయి, కానీ డిఏ మాత్రం వన్ పర్సెంట్ బేసిక్ మీద వన్ పర్సెంట్ వస్తుంది. వన్ పర్సెంట్ కాకుండా రేటు మూ రెండు ఒక్కోసారి one point six seven percent కూడా పెరుగుతుంది, ఇందులో అడ్జస్ట్ అవుతుంది. ఒడిదుడుకులు హెచ్చు తగ్గులు అన్నీ కలిపి ఐదేళ్ళు కలిపి ఒకసారి ఈ బేసిక్లకు ఇవన్నీ కలిపి ఒక ఫిట్మెంట్ కొంత ten percent twenty percent thirty percent కల్పిస్తారు. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కొణిజేటి రోశయ్య మంచిగా ఇచ్చిండు మాకు, థర్టీ నైన్ పర్సెంట్ ఇచ్చిండు. తెలంగాణ రాష్ట్రం కూడా మంచిగా ఇచ్చింది. మీరు మీరు వచ్చేటప్పటికి మా పే అనేది వచ్చేసింది. అక్కడికి మీరు పవర్లో రావడానికి మా ఎంప్లాయీ పిలిపించారు, మాట్లాడారు, బకాయిలు అన్ని ఇస్తామన్నారు. మేము అప్పటికి మన రాష్ట్రం రాకముందు పదకొండో తారీఖు పన్నెండో తారీఖు హైదరాబాద్లో వాళ్ళందరికీ కూడా ఒకటో తారీఖు వచ్చింది. ఎందుకంటే పెద్ద పెద్ద ఐఏఎస్లు ఐపీఎస్లు ఇక్కడనే ఉంటారు కాబట్టి. మరీ ఆదిలాబాదు, మహబూబ్ నగరు, కొమరంభీం జిల్లాలో అయితే పన్నెండు పదమూడు పద్నాలుగు తారీఖు కూడా జీతాలు రాలే. కానీ మీ మీ ప్రభుత్వం రాగానే, కాంగ్రెస్ రాగానే ఒకటో తారీఖు మాత్రం జీతం ఇస్తున్నారు. అది మిగతా అన్నీ కూడా పెండింగే ఉంటున్నాయి. వీళ్ళు ఏమీ థ్రెట్ ఏమి ఇవ్వట్లేదు. ఖచ్చితంగా వచ్చి మిమ్మల్ని అడుగుతున్నారు, మీరు అడ్జస్ట్మెంట్ చెప్తున్నారు. భయంకరంగా ఖజానా అంతా మాకు తెలిసిన కాడికి ఏమీ లేదు అందులో, జీరో బడ్జెట్తోనే మీరు తీసుకున్నారు. సర్వీస్లో ఉన్న ఉద్యోగస్తులు చేయవలసిన పనులు వాళ్ళందరికంటే ఎక్కువ మేమే ఫైట్ చేస్తున్నాం. మాకు అందరికీ పోరాట స్ఫూర్తి ఉంది మాకు. ఇప్పుడున్న వాళ్ళంతా ఆయన ఏమనుకుంటాడో మోమాటాలు పోవడం అవన్నీ కనీసం పిలుపు ఇవ్వమంటే కూడా ఇచ్చి ఇవ్వలేని పరిస్థితిలో ఇవాళ ఎన్జిఓస్ ఉన్నారు. అది కొంచెం కష్టం అనిపిస్తుంది. మరి అది ఎందుకవుతారో మాకు అర్థం కావడం లేదు.
వెళ్ళాలి. గవర్నమెంట్తో మనం యుద్ధం చేస్తామా? పాకిస్తాన్ హిందుస్థాన్ యుద్ధం కాదు కదా ఇది. మనము కొట్లాడాలి, నా అవసరమైతే సీఎం కారుకి అడ్డం అనుకోవాలి మనం. మన ప్రజాస్వామ్యం హక్కు ఇచ్చింది మనకు, సమ్మె చేయడం రాజ్యాంగబద్ధమైన హక్కు అది. ఆయనని మనము మనకు ఒక హెడ్ ఆఫ్ the state, మనం ఆయనతో కొట్లాడతాము, చేస్తాము, గొడవ పెట్టుకుంటాము, హక్కులు సాధించుకుంటాము. ఎవరు ఏం పుణ్యానికి ఇయ్యరు, గొడవ పడితేనే మనకి ఇస్తారు. ఇప్పుడు మేము మేము పెన్షనర్స్, ముప్పై మూడేళ్ళ సర్వీస్ చేసి ముప్పై నాలుగు సర్వీస్ చేసి రిటైర్ అయినాం. రిటైర్ అయిన తర్వాత మేము మే పదేళ్ళ కింద, మేము ఎనిమిది తొమ్మిది ఏళ్ళ కింద రిటైర్ అయినప్పుడు మాకు ఎంబడే వచ్చేసిన డబ్బులన్నీ. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే కనీసం రిటైర్ అయిన తర్వాత బెనిఫిట్స్ ఆలస్యమైనా పర్వాలేదు, ఇమ్మీడియట్గా pension కూర్చోబెట్టబెట్ట కూడా కూర్చోబెట్టలేని పరిస్థితి ఉంది. అది ఎంత శాస్త్రీయత అంటే ఫిష్ అవుట్ ఆఫ్ వాటర్. నెలకు యాభై లక్షల రూపాయలు తీసుకునే వ్యక్తి వచ్చే నెల సంది అసలు జీతం ఏం రాకుండా పోతే ఏమవుతుంది? అంతే కదా. నీళ్ళ చేప నీళ్ళ నుంచి బయటపడితే గిలగిల గిలగిల కొట్టుకుంటుంది. అది కూడా మా పరిస్థితి అంతే అవుతుంది. పైసలు ఉండేయండి. ఇదంతా సమాజం ఇస్తుంది మాకు. మేము మాకేం పుణ్యానికి ఇవ్వరు. మేము ఏపీపీఎస్ ఎగ్జామ్ రాసినాం, మేము ఇంత రాకముందు ప్రైవేట్లో పనిచేసినాం. ప్రైవేట్లో పని చేస్తూ నైట్లో డ్యూటీ చేస్తూ పొద్దుపూట చదువుకొని పరీక్ష రాస్తూ వచ్చినాయి ఉద్యోగాలు. Seventy five percent eighty percent అట్లనే వస్తుండే ఆ రోజుల్లో. ఒక ట్వంటీ పర్సెంట్ గ్రామ పెద్దలు లేకపోతే అక్కడక్కడ ఉండే పొలిటికల్ అపాయింట్మెంట్స్ ఉంటుండే. అది కూడా ఎన్నడూ లేవు. ఎన్న ఎక్కడో ఒక చోట డిఎస్సి అనే చోట, ఇంకొన్ని చోట్ల ఏదో టెంపరీగా కూర్చోబెట్టి తర్వాత పర్మనెంట్ చేసిన సందర్భాలు తప్ప మిగతా అందరు కష్టపడుతూనే వస్తున్నాయి. చదివినాము, గ్రాడ్యుయేషన్ చేసిన ఉద్యోగ ఉద్యోగాలు ఇవన్నీ. రిటైర్ అయిన తర్వాత pension, ఆ pension అనేది కూడా బాగా డిలే అవుతుంది. ఇది సరైనది కాదు. మీరు అంత పెద్ద మాట అనేటప్పటికీ ఎంప్లాయీస్ అంత హర్ట్ అయిపోయారు. పది సంవత్సరాలు వెళ్ళిన మాట మీరు వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ కాదు మీరు అంత పెద్ద మాట అన్నారు. మేము పెన్షనర్స్, మేము కొట్లాడి తెచ్చుకున్నాం. అది నైన్టీన్ ఎయిటీ టూ నుంచి ఇంప్లిమెంట్ ఉంది. సెవెంటీ నైన్లో చేసిన దానికి seventy with effect from seventy four అని చెప్పి ఇచ్చిండ్రు. కేంద్రం నుంచి డా డాక్టర్ డిఎస్ నకారా అనే వ్యక్తి ఆయన సుప్రీంకోర్టులో ఫైట్ చేసి అదొక హక్కు, రాజ్యాంగబద్ధమైన హక్కు, అతనికి ఒక సోషల్ సెక్యూరిటీ ఉండాలి. ఏదైతే రిటైర్ అయిన తర్వాత అతనికి జీవన ప్రమాణం పడిపోవడానికి వీలు లేదు అనే ఉద్దేశంతో తీసుకురాబడేటువంటి స్కీమ్ అది. నువ్వు ఒక గిఫ్ట్ ఇస్తలేవు, ఆయనకు హక్కు అది. అట్లా అయితే మేము ప్రతి సంవత్సరం pension వాళ్ళందరం కూడా ఆయన ఇచ్చినటువంటి ఒక ఇనిషియేట్ తీసుకొని తీసుకురాబడే చట్టం అనేది మేము ఇప్పుడు అదొక మేము గిఫ్ట్గా భావిస్తున్నాం. ఒక్క నెల ఆలస్యం అయితే ఎదురు చూడాల్సి వస్తుంది బాగా. ఆఫీసర్లు ఎంతోమంది ఉండరండి. ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్ వాళ్ళందరూ కూడా సెంట్రల్ వాళ్ళకి వాళ్ళు అక్కడి నుంచి వస్తాయి, సెంట్రల్ pension వస్తుంది వాళ్ళకు. మాకు మిగతా గ్రూప్ వన్ ఆఫీసర్స్ నుంచి వీళ్ళందరికీ కూడా స్టేట్ గవర్నమెంటే ఇస్తుంది. ఈ స్టేట్ గవర్నమెంట్ pension ఎంతమంది ఉంటారు? మా ఆఫీస్లో నాతో పాటు ముగ్గురు క్లాస్ ఫోర్ రిటైర్ అయ్యారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? జీతంలో సగంలో సగం కూర్చుంటుంది. నేను రిటైర్ అయ్యే రోజు ఎనభై ఐదు వేల జీతం, దాంట్లో సగం ఫార్టీ టూ, దాంట్లో సగం ఇరవై రెండు వేలు నాకు pension స్టార్ట్ అయింది. ఎనభై ఏడు ఎక్కడ, ఇవి ఎక్కడ, దానికి డిఏ యాడ్ చేసుకుంటూ పోతాం. అంటే మేము అప్పటికీ ఇవన్నీ ఉండేవి కాబట్టి వచ్చిన దాంట్లో సంతృప్తి చెందుతూ జీవనం సాగిస్తాం. ఇంకొక బ్యాడ్ లక్ తెలుసా మీకు? ఒకసారి ప్రభుత్వ ఉద్యోగి అయితే ఆయనకు ఆర్టీసీ బస్సు ఫ్రీ ఉండదు, రేషన్ కార్డు ఉండదు, పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ మన దాంట్లో మాఫీ ఉండదు, తర్వాత ఆర్టీసీ బస్సు కూడా కన్సెషన్ పాస్ ఇస్తారు. ఇప్పుడు అది కూడా ఇవ్వట్లేదు. ఎక్కడికి పోయినా మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ అనేది మాకు ముద్ర పడుతుంది. ఏ రకమైన గవర్నమెంట్ స్కీమ్స్ మాకు ఉద్యోగస్తులకు రావు. ఈ పరిస్థితుల్లో మీరు డిఏ ఇవ్వకుండా, పే ఫిక్సేషన్ చేయకుండా, ఒక డెమోక్రటిక్ ప్రాసెస్లో ఒక సిస్టమేటిక్గా సామవేద దండోపాయాలతోనే వస్తాం. మేము వచ్చి మొదలు మెమరాండం ఇస్తాం, నాలుగు సార్లు నెగోషియేట్ చేస్తాం, వినకుంటే ఆఫీస్లో ఒక చిన్న ఏదన్నా పెన్ డౌన్ స్ట్రైక్ చేస్తాం, బయటికి వెళ్ళి మా హక్కులు మాకు కావాలని నినాదాలు ఇస్తాం. ఇవన్నీ ఇచ్చిన తర్వాత చివరి ఆఖరికి మేము ఎన్నోసార్లు పెన్షనర్స్ అందరం కూడా ఒక ఐదారు వందల మందితోని ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కూడా చేసినాం. దేనికి జంకకుండా సింపుల్గా మేము ఇట్లాంటి ఎట్లయితుంది? మేము ఎన్నోసార్లు ఇంకా హార్ష్గా పోదాం అనుకుంటే జేఏసీ చైర్మన్ కె లక్ష్మయ్య తెలంగాణకు సంబంధించి ఆయన మరి ఓవర్ స్పీడ్ పోవద్దు, ప్రభుత్వం దగ్గర పరిస్థితులు అని చెప్పి ఆయన అర్థం చేసుకునే ప్రయత్నం చేసిండు. కానీ ప్రభుత్వం అట్లా అర్థం చేసుకున్నట్లు మాట్లాడవలసింది కాదు. ఇప్పటికైనా కూడా మేము అడుగుతున్నటువంటి డిమాండ్ దయచేసి మీరు కూర్చునబెట్టి మాట్లాడి, ఇవి నేను ఇంతే ఇవ్వగలుగుతాను, ప్రస్తుతానికి మీరు అడ్జస్ట్ అవ్వండి, గత కాలపు అనుభవాలు మేము మీతో సహకరించి అన్ని రకాలుగా మేము మీతో పాటు ఉంటాం. ఒకటో తారీఖు pension అనేది ఉన్నది. చాలామంది కూడా employees, class four employees, senior అసిస్టెంట్గా రిటైర్ అయిన వాళ్ళు, జూనియర్ అసిస్టెంట్గా రిటైర్ అయిన వాళ్ళు, తర్వాత సూపరింటెండెంట్గా రిటైర్ అయిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా pension కోసం ఎదురు చూస్తారండి. pension పడక ఇమ్మీడియట్గా పోయి మందులు కొనుక్కొచ్చుకుంటారు. చాలామంది పిల్లల నిరాదరణ గురవుతున్న పెన్షన్ చాలామంది ఉన్నారు. కొన్ని డిపార్ట్మెంట్స్కి pension కూర్చోలే. ఇంకా మార్కెటింగ్ కమిటీ వాళ్ళు వాళ్ళు చాలామంది ఉన్నారు. ఊకే మా మా వాళ్ళని అడుగుతూ ఉంటారు మా pension సంగతి ఏంది అని. వీళ్ళు కూడా మన ఎయిడెడ్ స్కూల్ టీచర్స్ కూడా వాళ్ళకి కొన్ని పెన్షన్స్ లేవు. త్రీ ఫార్టీ సెవెన్ మీద వచ్చిన వాళ్ళకి పెన్షన్స్ లేవు. వీళ్ళన్నీ కూడా దయచేసి మీరు కూర్చోబెట్టి, మీరు పదిహేళ్ళు ఉంటామంటున్నారు, ఎంప్లాయీస్తో పెట్టుకున్న వాళ్ళు ఎవరు బాగుపడలేదు ఇప్పటిదాకా. ప్రపంచాన్ని దృష్టిలో పెట్టుకొని పరిపాలించే వాళ్ళు కొంతమంది ఉంటారు. చంద్రబాబు నాయుడు బాగా తనేసిండు, వీళ్ళందరూ పనికిరాని వాళ్ళు, నేను మొత్తం ఫింగర్ టిప్స్ మీద ఆపరేట్ చేసుకుంటా అన్నాడు. అదే రోజు వెళ్ళిపోయాడు. పెన్షనర్స్కి ఏమైనా సాయం చేయమని చెప్పి గత ప్రభుత్వాన్ని అడిగినాం, బీఆర్ఎస్ మాజీ ముఖ్యమంత్రి గారిని అడిగినాం. నేను ఉద్యోగం అపోజిషన్లో కూర్చుంటే నేను మీ మీతో పిలిచి మాట్లాడేది లేదన్నారు. ఏమై మీరు మంచిగా మాట్లాడండి, మాట్లాడి సామరస్యంగా మాట్లాడండి. Will cooperate with you. Thank you.